నేను అంటే అదే ఈ మరో సంబంధంలోకి ఈ వెళ్ళటం అనే ఏదైతే ఉందో ఒక పని, ఇది గతంలో గతంలో కంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ అయిపోతున్నాయి.
ఇది ఆకర్షణలు ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి. అవును అవును. అంటే ఒకటేనండి, మానవ సంబంధాల యొక్క బాధ్యతలు వాళ్ళు విస్మరిస్తున్నారు. మనం ఏం చేయాలి, మన సంబంధం ఏమిటి, మనం లైఫ్ ఎంత ఉజ్జాయింపు,
ఒక స్త్రీకి ఒక పురుషుడు లేదా ఒక ఒక పురుషుడికి ఒక స్త్రీ అనే ఏదైతే ఒక నీతి సూత్రం ఉందో దాన్ని దాటి దాన్ని దాన్ని ఏమంటారు తెంచేసుకొని
ఎవరైనా సరే ఉండాలి, ఫాలో అవ్వాలి. అవును,
స్వేచ్ఛ పేరుతోటో లేకపోతే ఇంకొక దాంతోటో.
ఇక్కడ ఇది స్వేచ్ఛ అనడానికి కూడా అది లేదు. ఆ స్వేచ్ఛకు కూడా లిమిట్స్ ఉన్నాయండి. ప్రేమకి లిమిట్స్ ఉన్నాయి, స్వేచ్ఛకి లిమిట్స్ ఉన్నాయి. ఎలాగంటే ఈరోజు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుంటారు, లేకపోతే వాళ్ళ ఇష్టం. కానీ అది లైఫ్ లాంగ్ ఉండదు. ఆ ప్రేమ మధ్యలో మారిపోతుంది. వీడి ప్రవర్తనకో ఆ అమ్మాయి ప్రవర్తనకో ఏదో ఒకటి మారిపోతుంది.
ఇప్పుడు నేను మీకు ఇందాక ఏదైతే చెప్పానో అందులో అదే పదకొండు సంవత్సరాల పాటు ప్రేమించి పెళ్లి చేసుకొని పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్న వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకున్న ఐదు సంవత్సరాలకే ఇంకొక సంబంధంలోకి కన్నాక కూడా.
అదే అయింది ఉండి. అవును, పిల్లల్ని కన్నాక కూడాను. అంటే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళకి ఈ మారే ఈ సమాజంలో ఆకర్షణలు ఎక్కువైపోయాయి. అవి కావాలి, ఇవి కావాలి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, కంఫర్ట్స్ ఓకే. అలాంటప్పుడు అలా మీరు కంఫర్ట్స్గా ఉండడానికి వీలుగా ఉండే మరి ప్లానింగ్తో ఉద్యోగం కానీ, చదువులు కానీ, వ్యాపారాలు కానీ చేసుకోండి, దాంట్లో తప్పు లేదు.
ఇప్పుడు స్కూళ్ళు కాలేజీల్లో కూడా ఎలా అయిపోయాయంటే బాయ్ బాయ్ ఫ్రెండ్ లేని అమ్మాయి కానీ గర్ల్ ఫ్రెండ్ లేని అబ్బాయి కానీ ఉంటే వాళ్ళని నామోషి ఫీల్ అవుతున్నారు.
వ్యాపారం అయిపోయింది చిన్నగా చూస్తున్నా.
అలా
అది అమెరికాలో ఎక్కువ అండి. అమెరికాలో ఏంటంటే ప్రాబ్లము, అమ్మాయి ఎవరితో సరిగ్గా ఉండి మంచిగా ఉంటే బాయ్ ఫ్రెండ్ లేడని బాధపడి సైకాట్రిస్ట్ చూపిస్తారు తల్లిదండ్రులు. అది ఎంత బాధాకరమైన విషయం అండి. అరే ఎవరన్నా ఉండకపోతే బాధ, ఉంటే ఇంకో బాధ, వాళ్ళతో సరిగ్గా ఉన్నారా, వాళ్ళు ఏం పిచ్చి పనులు చేస్తున్నారు. ఈ మనుషులకి ఎలా ఉంటుందంటే ఏదున్నా కష్టమే, ఏదొచ్చినా కష్టమే. అందుకని మనకు ఒక క్రమ పద్ధతిగా, క్రమశిక్షణగా మన జీవన విధానాన్ని ప్లాన్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, అందరం బాగుంటాం. ఈ యొక్క ఈ ప్రపంచంలో ఉండాల్సిన దానికంటే ఎక్కువ సుఖపడతాం.
అంటే మనకి ఏది ఏదైతే వద్దని చెప్తున్నామో దానికి దానికి వెంపర్లాడటం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది.
నిర్ణయాలు వెంపర్లాట ఎక్కువ,
మనకు తెలుసు, మనకి ధూమపానం ఆరోగ్యానికి హానికరం అంటున్నాం, అట్లాగే మద్యపానం హానికరం అంటున్నాం.
నిషేధం. అవును
అయినప్పుడు దాని మీద నిషేధాలు ఏం లేవు. అది మామూలు మార్కెట్లో దొరుకుతుంది, ప్రభుత్వాలు ఓకే చేస్తున్న న్యాయస్థానాలు కూడా ఉన్నాయి.
అవును
ఎక్కడైతే మీరు దాని నిషేధం, ప్రభుత్వం నిషేధం విధిస్తే అది నేరం అవుతుంది అప్పుడు మనం తీసుకుంటే. అలా కాకుండా ఈరోజు డ్రగ్స్ పేరిట అది చట్ట వ్యతిరేకం, డ్రగ్స్ వినియోగం అనేది, డ్రగ్స్ అమ్మటం అనేది నేరం కింద చెప్తున్నాం.
అవును
కానీ ఇవాళ ఆ డ్రగ్స్ కోసం వెంపర్లాడటం అనేది తీసుకోవాలి, అది ఇంజక్షన్ రూపంలోనో ట్యాబ్లెట్ రూపంలోనో లేకపోతే ఆకు రూపంలోనో గంజాయిలాగా, అలా ఇవాళ చాలా ఎక్కువ మంది వాటికి అట్రాక్ట్ అవటం అనేది
ఆ మత్తుకి బానిసలు అవుతుంది,
అవటం అంటే ఏ మత్తు ఏదో ఒక మత్తు కావాలి, అది సమాజంలో ఎక్కువైపోతూ ఉంది.
మత్తు కావాలి. అవును, ఎక్కువ విస్తరణ అయిపోయింది.
అంటే ఇది అంటే అది లేని ప్రాంతం లేదు అన్నట్టు. అసలు ఎట్లా నుంచి వస్తున్నాయి, ఎవరు అంటే ఇన్ని ఇంత వ్యవస్థ మనకు ఉంది, ప్రభుత్వ యంత్రాంగాలు వాటి కోసం పనిచేస్తున్నాయి, నార్కోటిక్స్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అనేది ఒకటి పెట్టాము.
అవును,
అయినా కానీ వీళ్ళందరినీ దాటుకొని ఇక్కడ ఎంత విచ్చలవిడిగా ఎట్లా బయట మార్కెట్లోకి అవి వచ్చేస్తున్నాయి అనేది ఒక
అది కూడాను మనం మనం వాటికి సహాయకారిగా మనం ఉంటేనే మన దాకా చేరుతోంది. అది ఎక్కడ దొరుకుతున్నాయి ఏమిటి అవన్నీ మామూలే, వచ్చేవి వచ్చేస్తాయి, ఆ రూట్ వాళ్ళది ఉంటుంది.
వాళ్ళకి అంటే ఎవరైతే
మామూలు జనాలకి తెలియదు, ఎక్కడ అమ్ముతారో తెలియదు. ఓ పేపర్లోనో టీవీలో వస్తే తప్ప మనం వాటికి
వాయు మార్గంలోనో లేకపోతే నీటి మార్గంలోనో లేకపోతే రోడ్డు మార్గం రావాలి కదా అదే.
ఏదో రావాలి, వస్తాయి తప్పదు.
సో
కానీ అవన్నీ మంచిది కాదు, మారక ద్రవ్యాలు, అది అవసరం లేదు మనిషికి. నీ పనిలో నువ్వు ఉండి చక్కగా ఉంటే నీకు అలసట వచ్చి నిద్ర వస్తుంది, మొత్తం ఎందుకు ఇంకా? ఏ పనిలో వాళ్ళు చేసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్గా అలసిపోతే నిద్ర వస్తుంది. ఇంక ఇవి అవసరమా? స్లీపింగ్ పిల్స్ అవసరం లేదు, మందు అవసరం లేదు, మాకు అవసరం. అది ఏదో ఈ మధ్య పార్టీలని అవన్నీ ఏదో ఓకే, అది కూడా లిమిట్స్గా తీసుకోండి.
రేవ్ పార్టీలు అంటున్నారు, డ్రగ్స్ పార్టీలు అంటున్నారు.
అసలు తీసుకోకుండా ఉత్తమం. హెల్త్కి పా బాగుండాలంటే, హెల్త్ బాగుండాలంటే తీసుకోకూడదు. తీసుకున్నా కూడా కొన్ని లిమిట్స్ పాటించండి, అట్లీస్ట్ హెల్త్ కోసం. ఫ్యామిలీని కూడా దృష్టిలో పెట్టుకోండి, ఎందుకంటే మనకేదన్నా అయిపోతే వాళ్ళని ఎవరు పోషిస్తారు?
అదే
ఇవి కూడా కొంచెం నైతికంగా మనం కూడా ఆలోచించాల్సిన బాధ్యత ఉంది.
పైగా ఈ నిషేధం గురైనటువంటి మాదక ద్రవ్యాలు కదా, మాదక ద్రవ్యాల మీద నిషేధం ఉంది.
అవును అవును
అవి వాడటము నేరమే, అమ్మటము నేరమే.
అవును, అన్నీ దాని మీద మీరు అన్నట్టు విశృంఖలంగా అయిపోయింది ఇప్పుడు.
అవును
మామూలుగా కాదండి, ఎక్కడ చూసినా ఏదో ఒకటి తప్పు అనేటువంటిది తాండవం చేస్తోంది.
అవును. ఈరోజు ఒక హేమ అనే ఒక నటి మీద ఆరోపణలు రావటం, ఆమెకు నోటీసులు జారీ చేశారు ఈరోజు వచ్చి విచారణకి హాజరవ్వండి అని చెప్పేసి.
అవును,
సో ఆమె వెళ్ళారా లేదనేది ఇంకా మనకైతే సమాచారం రాలేదు కానీ, బట్ ఇలా ఒక ఒక సీనియర్ నటి ఇట్లాంటి వాటిల్లో చిక్కుకోవటం, సో ఇవన్నీ కూడా
అంటే ఆ అమ్మాయి అనే కాదండి, ఎవరైనా కూడా దానికి టార్గెట్ అవుతారు. అసలు ఆ ఆ విషయమే మనం పద్ధతి అయినది కాదు.
అదే
ఎవరైనా సరే, ఏ ఇంట్లో వాళ్ళైనా సరే, నటులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మనుషులు కానీ, స్వాములు కానీ, ఎవరైనా కూడా ఆ ప్రాంతం అటువైపే వెళ్ళకూడదు.
అదే అక్కడ ఒక ఒక విశృంఖల ఉంటుంది ఆ వాతావరణం.
ప్రపంచ సొసైటీలో మార్పు చాలా
ఇది కూడా బయటకు వచ్చేది కాదు. ఆ తెల్లవారుజామున మూడు గంటలకు రెండు గంటలకు ప్రీతమైన శబ్దంతో ఆ డీజే సౌండ్లు అవి చూసి చుట్టుపక్కల వాళ్ళు బాగా అలా వాడు పోలీసులకి ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేస్తే వచ్చేవాళ్ళు అంటారు.
డిస్టర్బెన్స్ పక్క వాళ్ళకి. అవును, వాళ్ళు ఊరుకోరు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు,
అదే ఇలాంటివన్నీ బయటపడటం, దీన్ని మభ్యపెట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేయటం వీళ్ళు యువతల వాళ్ళు, మేము అక్కడ అసలు లేము, హైదరాబాద్లో ఉండాలని
చెప్తారు. ఇంకా మరి ఏదో ఒకటి దాని మీద వెయ్యాలి కదా.
అదే. సో ఈ లోపల ఏమైనా మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి ఆ ప్రయత్నాలు చేయటం, అదే
ఇవన్నీ కూడా జరుగుతాయండి. అయితే మీకు ఇప్పుడు సూక్ష్మంగా చక్కటి విషయం ఏమిటంటే, ప్లాన్డ్గా ఉండాలా, పిల్లల్ని ప్లాన్డ్గా పెంచాలా, మంచిగా చదువులు అవి కూడాను, ఇల్లు వాకిలు అన్ని వ్యాపారాలు చేసుకోవచ్చు, తప్పు లేదు. ఇక్కడ కూడా ఎంతవరకు లిమిటేషన్స్లో మనం వెళ్ళగలుగుతామో రిస్క్ కొంతవరకు పర్వాలేదు. మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ తీసుకొని చేస్తే మాత్రం వాళ్ళకి ఇబ్బందులే. అంటే ఆ రిస్క్ మంచిది కాదు, వాడికి ఇబ్బంది అయినప్పుడు వాళ్ళ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది.
అదే
అందుకని దీంట్లో మన మంచి అలవాట్లు, మంచి ఆలోచన విధానం ఉన్నప్పుడు మీకు చెడు వైపు ఆకర్షితులు కారు. అప్పుడు చెడు సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకుంటే తప్ప సమాజం బాగుపడదు. ఏ ఒక్కరు చేస్తా అంటే కాదండి, ఎవరింట్లో వాళ్ళు బాగుంటే, అందరిళ్లలో అందరూ బాగుంటే మరి దేశ శ్రేయస్సు తథ్యము, దాంట్లో ఇది లేదు.
అదే అదే.
దీనికి మన ఆధ్యాత్మికంగా ఏమిటంటే రోజు కాసేపు ధ్యానం చేసుకోవడం, కాసేపు ఆ టైం ప్రకారం పెట్టుకోండి. తర్వాత ఈ ఆయుష్ని పెంచుకోవడం. ఆయుష్ని అంటే ఇప్పుడు ఎవరికి ఎప్పుడే పోతారో తెలియదు. టీవీలో చూస్తూ చూస్తూ టీవీ చూస్తున్న ప్రతి వ్యక్తి కూర్చున్నవాడు కూర్చున్నట్టే, నించున్నవాడు నించున్నట్టే, నడిచేవాడు నడిచున్నట్టే, డ్రైవ్ కార్ చేసేవాడు కూడా పోతున్నాడు.
పైగా ఏంటంటే కరోనా తర్వాత పరిణామం మనం చూస్తున్నాం.
అవును అవును
బాగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు కూడా సడన్గా కొలాప్స్ అయిపోతున్నారు.
అవును
మనం చూసాం ఒక బాగా ఫిట్గా ఉండేటువంటి ఒక కన్నడ సూపర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ అనే అతను
అవును అవును
వ్యాయామం చేస్తాను, మళ్ళీ అతను రెగ్యులర్గా వ్యాయామం చేస్తాడు. ఆరోగ్య అప్పుడు దాకా అతనికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు.
అవును
అలాంటి వాడు ఉన్నటువంటి కుప్పకూలిపోయి చనిపోవటం ఇట్లా మనం చూస్తున్నాం. ఒక్కరు కాదు, అనేక మంది ఈ మధ్యకాలంలో, అంటే ఇంకా మరింతకాలం ఆయుష్ ఉండాల్సిన వాళ్ళు అలా అర్ధాంతరంగా చనిపోవటం పోవటం చూస్తూ ఉంటే అసలు రే ఏమైపోతుంది రేపు?
అర్ధాంతరంగా
సో ఇవన్నీ రకరకాల వైరస్లు వచ్చి మనల్ని పీడిస్తున్నాయి ఈరోజు.
అవును అవును
ఇవాళ ఒక వైరస్ బారిని తప్పించుకున్నామంటే వెంటనే ఇంకొక వైరస్ వచ్చి మొదలైంది ఉంటుంది.
సిద్ధంగా ఉంటుంది.
సో ఇదొకటి. అంటే ఇది జీవన శైలిలో వచ్చిన మార్పుల వల్ల అవుతుందా, లేకపోతే మనిషి మేధస్సులో పెడుతుంటే?
మార్పు మనిషి యొక్క మేధస్సులోనే ఈ మార్పు వచ్చిందండి. వాడికి స్వేచ్ఛ ఎక్కువైపోయింది. దానివల్ల ప్రతిదీ కావాలి, ప్రతిదీ చూసుకోవాలి, ప్రతిదీ ఒకరు బాగుండడం కూడా వాడికి ఇష్టం ఉండదు. నాకంటే ఎవరు బాగుండకూడదు, స్వార్థం కూడాను. ఆ స్వార్థం వల్ల ఏమైపోతుంది, వాడికి ఇబ్బంది అవుతుంది. వాడిలాగా ఇంకోటి తయారవుతాడు. అందరూ తయారవుతే ఇంకేముంటుంది? ఇప్పుడు దొంగలు లేనప్పుడు పోలీస్ స్టేషన్లు అవసరం లేదు. ఇప్పుడు ప్రతివాడు మరి ఎక్కువ మంది దొంగలైనప్పుడు పోలీస్ స్టేషన్లు ఎక్కువ అవుతాయి.
అదే
తప్పదు మరి ఆ వ్యవస్థ మరి కంట్రోల్ చేయాలంటే మరి దాని మీద దీనికి, దీని మీద దానికి పెట్టుకోవాలి. అందుకని ముందు మనం స్వయంగా మారాలి. ఈ సమాజంలో ఒక మంచి వ్యక్తిగా మనం స్ఫూర్తిదాయకంగా ఉండగలిగినప్పుడు, సమాజానికి మన వంతు చేయగా సేవ చేయగలిగినప్పుడు అన్నీ బాగుంటాయి, అందరూ బాగుంటారు. ఇందులో బాగుండడానికి మన వంతు కృషిగా పిల్లల్ని వాళ్ళకి భక్తి మార్గం ఒకటి చాలా అవసరం. అందులో పీస్ ఉంటుంది, తర్వాత ఆనందం ఉంటుంది. మీకు కావలసిన కోరికలన్నీ ఆటోమేటిక్గా కాన్సన్ట్రేషన్ పెరగడం వల్ల పట్టుదల పెరుగుతుంది.
ఓకే
పెరిగినప్పుడు మీ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా మరి మీకు ఆ మనసు పెట్టి చేయడం వల్ల అది దాంట్లో విజయం సాధిస్తారు. ఇవన్నిటికీ మూలం మీ మనస్సు. మీ మనస్సు ప్రశాంతంగా ఉండాలి, వ్యాకులత ఉండకూడదు, టెన్షన్స్ ఉండకూడదు. అంటే అలాంటి పనులలో మీరు ఇన్వాల్వ్మెంట్ కాకూడదు. అప్పుడు ఆటోమేటిక్గా ఇది ఉంటుంది. ఇప్పుడు ఇందాక మనం కర్మల గురించి మాట్లాడితే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇవి చేస్తున్నటువంటి ఇవి కూడా కర్మలే, కానీ పూర్వజన్మ సంబంధించిన సంచితాలు కంటిన్యూషన్ అవే ఈ జన్మ ఆత్మ తీసుకొని ఇవి అనుభవించడం కోసం అవి ఈ యొక్క శరీర ధారణ చేస్తుంది.
ఓకే.
స్త్రీలు కానీ పురుషులు కానీ జంతువులు కానీ వృక్షాలు కానీ ఏదైనా కూడా. అయితే ఇప్పుడు ఆత్మ నిర్ణయము ద్వారానే ఈ యొక్క మరి జన్మ పునర్జన్మ జరుగుతుంది. ఇది ఈ విషయాలు కొంచెం మనం ఆలోచించి, మనకు తెలియదు పూర్వజన్మ ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు. తల్లి గర్భంలో వచ్చిన తర్వాత ఏడో నెలలో ఆ యొక్క విశేషమైనటువంటి ఆత్మ ప్రవేశం జరుగుతుంది. ఆ తర్వాత మరి భూపతనం తర్వాత ఆ తల్లికి ఆ ప్రేగును తెంపేసిన తర్వాత ఆ పూర్వజన్మ జ్ఞానం పోతుంది. మళ్ళీ ఇట్లాగే ఈ జీవితంలో అన్ని ఆకర్షణలు అవి ఇవి చూసుకుంటాడు. అందుకనే తల్లిదండ్రులు జ్ఞానాన్ని, గురువు చదువు ఎలాగైతే నేర్పుతాడో వాడి మంచి మార్గంలో నేర్పి ఇది చేయడం వల్ల నిర్ణయాధికారము, నిర్ణయం తీసుకునే స్వనిర్ణయం తీసుకునేటువంటి శక్తి వాడికి వస్తుంది.
ఓకే.
ఏది మంచి ఏది చెడు తెలుసుకుంటాడు. అప్పుడు వాడు మరి వాడి జీవితాన్ని మహోద్యంగా చక్కటి విజయ పరంపరగా ఆ వైపు వాడు ప్రయాణం చేయడానికి వీలవుతుంది. దీనికి ధ్యానము, ఏకాగ్రత ఇది అవసరము. ధ్యానం ఏదో కాసేపు మీ ఇష్టం. అందుకనే నేను ఈ దివ్య శక్తికి సంబంధించింది ఏంటంటే ఆ దివ్య ప్రకాశాన్ని మీరు ఉదయం సూర్యోదయం టైంలో మీ ఇంట్లో కానీ బయట కానీ గార్డెన్ ఎలా వీలుంటే అలా ఒక రెండు నిమిషాలు చేయండి. ఆ సూర్యుని ఇలా చూడండి.
ఆ చూడడంలో ఆ యొక్క ముద్ర మీ మెమరీలోకి వచ్చేస్తుంది. వన్ మినిట్ తర్వాత కళ్ళు మూసుకోండి, ఆ వెలుతురు మీరు చూడగలుగుతారు.
Okay,
Hundred and one percent. అది అలాగే కంటిన్యూగా చేసి ప్రాక్టీస్ చేయడం వల్ల మీ బాడీలో కూడా ఆ దివ్య శక్తి మీరు ట్యాప్ చేయడం వల్ల మీ బాడీలో కూడా ఆ శక్తి ప్రసారం జరుగుతుంది. మీ బాడీ అంతా శక్తిమయమైపోతుంది. అప్పుడు మీకు ఏకాగ్రత, ఆలోచన అన్నీ కూడా మారిపోతాయి. మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వచ్చిన తర్వాత మీకు మంచి జరుగుతుంది. ప్రతిదీ కూడా మీ చేతిలో ఉంటుంది. ఆ దివ్యశక్తి వల్ల కూడా మీరు ఈ లైఫ్ని పెంచుకోవచ్చు. మన భారతంలో భీష్ముడు, ఆయనకి ఇచ్ఛామరణం ఉంది.
అవును, తను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు
రెండు వందల ముప్పై ఆరున్నర సంవత్సరాలు బ్రతికాడు ఆయన. కొంతమంది కాంట్రవర్సీ కూడా, ఇంకొంతమంది రెండు వందల ముప్పై నాలుగు అన్నారు.
అదే
ఏదో రెండు మూడు ఏళ్ళు తేడా, కానీ రెండు వందల ముప్పై పైనే చెప్పారు.
ఏదైనా ఉత్తరాయణం వచ్చేదాకా ఆయన ఎదురు చూశాడు పుణ్యక.
ఉన్నారు ఉన్నారు ఆయనలాగా ఆయనకి వెళ్ళదలుచుకున్నాడు, వెళ్ళిపోయాడు.
అవును,
అలాగే నా మా ఈ ఉద్దేశం, మా ఈ యొక్క ప్రచారము, మా ఈ యొక్క ఉద్యమంలాగా చేయడం ఎందుకంటే అందరికీ ఆ శక్తి రావాలి. వాళ్ళు వాళ్ళని తెలుసుకోవాలి.
ఓకే.
తెలుసుకొని వాళ్ళకి ఎంత భవిష్యత్తు ఉందో జాతకాల దగ్గరికి వెళ్ళక్కర్లా, ఆ స్వామీజీల దగ్గరికి వెళ్ళక్కర్లా, వాడికి వాడే తెలిసిపోతుంది, వాడి ప్లానింగ్ తెలిసిపోతుంది. అది ఎలా తెలుస్తుందంటే ధ్యానం వల్ల.